శరీరం కాదు, శూన్యం కాదు. ఇరువురి మధ్య ఒక అజ్ఞాత క్షేత్రం ఉంది. అదే లయక్షేత్రం. ఇక్కడ శక్తి తన రూపాన్ని విడిచి తన అసలు స్వరూపంలోకి ప్రవేశిస్తుంది.
ప్రాణం, నాదం, బిందువు, ఈ మూడు ఆత్మస్వరూపాలు
ఒక నిఖిల శక్తిగా కలిసినప్పుడు అంతరంగంలో ఓ అద్భుత నిశ్శబ్దం పుడుతుంది. అదే పరమయోగ.
శక్తి శివుడి వైపు, శివుడు శక్తి వైపు ఒకే అడుగు వేస్తే అర్ధనారీశ్వర ప్రకాశం
అంతర చైతన్యంలో జ్వలిస్తుంది. ఇది ద్వంద్వం కాదు, ఏకత్వం.
అతీంద్రియ కాంతిలో
అణువు నుంచి ఆకాశం వరకు అన్ని 64 యోగినీలు
లయనృత్యంలో విప్పుకుంటాయి. వారి చలనం ప్రపంచం యొక్క మొదటి స్వరూపం.
7 పీఠాలు దాటి ప్రతి నాడీలో ప్రవహించి చివరగా కుండలిని
పరాకాష్ఠ జ్వాలగా ఎగసిపడుతుంది. అది బలమే కాదు, అది సృష్టి. లయనృత్యం సమాప్తమయ్యే ఒకే క్షణంలో శివశక్తి సహస్రారంలో
శుద్ధ జ్యోతిగా నిలుస్తుంది. ఆ వెలుగు సాధకుడిని మొత్తం మార్చుతుంది.
లోపలి శక్తి, బాహ్య జగత్తు ఇద్దరూ వేరు కాదు అని అతని దృష్టి గ్రహిస్తుంది. ప్రపంచమంతా అంతరంగ ప్రతిబింబమని అతడు తెలుసుకుంటాడు.
నిర్వహించిన ప్రతి న్యాసం, ప్రవహించిన ప్రతి శక్తి, జ్వలించిన ప్రతి మంత్రం
ఇప్పుడు ఒకే సూత్రమై అతని చైతన్యంలో నిలుస్తుంది. అదే యోగినీబంధ పరిణతి.
కాలం బంధం, కర్మ బరువు, మోహపు చీకటి అంతా ఒక్కసారిగా
ఉదయం మబ్బుల్లా కరిగిపోతాయి. అతడు స్వతంత్రుడు.
పరబిందువులో ఒక అద్భుత నిశ్శబ్దం ఉంది. ఆ నిశ్శబ్దం
చైతన్యంపై జాలువారితే అతని అంతరంగం శాంతి సముద్రమై మారుతుంది. ఇప్పుడు అతడు సాధకుడు కాదు, అతడు లయయోగిద. శక్తి, శివుడు, చైతన్యం, శూన్యం ఇవన్నీ అతనిలో ఒకే జ్వాలగా నిలుస్తాయి. అతడు పూర్తిగా మారిపోయాడు.
యోగినీభ్యః నమః శుద్ధే శక్తిస్వరూపిణీభ్యః బంధే యా సుషుమ్నా మార్గే లయాంత శక్తి సాధికః. ఈ శ్లోకమే యోగినీబంధ తంత్రం యొక్క పరమసత్యం. శక్తి శివంలో లయపడే తుద ప్రయాణం.